అఖాడ విన్యాసాలతో ఎన్టీపీసీ హనుమాన్ అఖాడా వస్తాదు కంది నాగరాజు యువతను ప్రాచీన కళల్లో ప్రావీణ్యులుగా తయారు చేస్తూ వస్తున్నారు. దసరా పండుగ రోజున ప్రదర్శించే మన సంస్కృతి సాంప్రదాయాలను ప్రతిబింబించే ప్రాచీన కళలు అయిన కర్రసాము, కత్తిసాము విన్యాసాలను నేటి తరానికి నేర్పుతూ తన తండ్రి వారసత్వంగా వచ్చిన అఖాడా వస్తాదుగా వ్యవహరిస్తూ వస్తున్నారు. ఎన్టీపీసీ విశ్వభారతి స్కూల్ గ్రౌండ్లో గత వారం రోజులుగా చిన్నారులకు, యువతకు కర్రసాము, కత్తిసాము విన్యాసాలను నేర్పుతూ వస్తున్నారు. ఈ విన్యాసాలను దసరా పండుగ రోజున ఎన్టీపీసీ మేడిపల్లి సెంటర్లో ప్రదర్శించనున్నారు.
ఉత్సవాలలో భాగంగా ఎన్టీపీసీ మేడిపల్లి సెంటర్లో గత 25-30 సంవత్సరాలుగా శ్రీ హనుమాన్ అఖాడ ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. కీర్తిశేషులు కంది రాజయ్య మా నాన్నగారి స్ఫూర్తితో ఈ యొక్క విశ్వభారతి పాఠశాలలో విద్యార్థిని విద్యార్థులకు కర్రసాము, కత్తిసాము, డాలు తదితర విన్యాసాలలో శిక్షణను ఇవ్వడం జరుగుతుంది. విద్యార్థులు ఉత్సవంగా ఈ యొక్క కార్యక్రమాన్ని శిక్షణను తీసుకుంటున్నారు. ఇదే స్ఫూర్తితోని ఈ యొక్క జరగబోయే దసరా ఉత్సవాలలో అఖాడ ప్రదర్శనను విజయవంతంగా ప్రదర్శించడం జరుగుతుంది.
నేను ఇక్కడ శ్రీ హనుమాన్ అఖాడా దగ్గర శిక్షణ తీసుకుంటున్నాను. గత 3 సంవత్సరాలుగా నేను ఇక్కడ శిక్షణ తీసుకుంటున్నాను. ఇది నా ఆత్మరక్షణకు బాగా ఉపయోగపడుతుంది. మీరు కూడా ఇలాంటి శిక్షణను తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
మొట్టమొదటిసారిగా గోదావరిఖని పట్టణంలో శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల హాస్పిటల్లో అడ్మిట్ అయి హెల్త్ కార్డు కలిగిన చిన్నారులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ చేయబడును. మా వద్ద Star, Ericsson, FHPL, MD India, SBI general health card, universal Sompo, Niva, Medi Assist, Chola MS, Heritage, Good Health తదితర హెల్త్ కార్డ్స్ పై క్యాష్లెస్ వైద్యం అందించబడును. పసిపిల్లల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ కలిగిన డాక్టర్, చిన్నపిల్లల మనస్తత్వం గ్రహించి వైద్యం అందిస్తున్న పేరుగాంచిన డాక్టర్గా గోదావరిఖని పట్టణంలో 12 సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న నెంబర్ 1 పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ సత్యం బాబు ఇప్పుడు అత్యాధునిక పరికరాలతో సౌకర్యవంతమైన సిట్టింగ్ హాల్ తో కూడిన విశాలమైన సొంత భవనంలో వైద్య సేవలు అందిస్తున్నారు. విశాల భవనంలో NICU, PICU, incubator, phototherapy, nebulizer, warmer, syringe pumps, lab, pharmacy, AC, non AC రూమ్లు, జనరల్ వార్డ్స్, విజిటింగ్ హాల్ సౌకర్యం కలదు. డాక్టర్ సత్యం బాబు MBBS DCH Paul's పిల్లల మరియు నవజాత శిశువు వైద్య నిపుణులు. 24 గంటల వైద్య సదుపాయం కలదు. శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల మరియు డెంటల్ హాస్పిటల్, సూర్య హాస్పిటల్ ప్రక్క గల్లీలో, ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్ రోడ్, మసీదు ప్రక్కన, లక్ష్మీనగర్, గోదావరిఖని. 7660044330, 8142789678.